వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి ఇవిగో. వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి ఇవిగో. దూసుకుంటూ పోసుకుంటూ ప్రజల బాధ మోసుకుంటూ ప్రేమలు పెనవేసుకుంటూ ప్రమాణాలు చేసుకుంటూ చరిత తిరగ రాసుకుంటూ మరో ప్రజా ప్రస్థానం సాగించుటకై మహానేత ఆశయాలు సాధించుటకై వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఇవిగో. కంటి నుండి విడగొట్టే కుట్ర, గుండె నుండి ఊపిరి లాగేసే కుట్ర, నోటి నుండి ముద్దని, తల్లి నుండి బిడ్డని, ప్రజల నుండి ప్రజానేతని వేరు చేయాలని సర్కారు కుట్ర, సర్కారుతో కుమ్మక్కై ప్రతిపక్షం పన్నే కుట్ర. కుట్రలింక సాగబోవని, కుతంత్రాలు గెలవలేవని నా మాటక చెప్పమని తన చెల్లిని పంపాడు జగనన్న. మరో ప్రజా ప్రస్థానం సాధించుటకై మహానేత ఆశయాలు సాధించుటకై వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఇవిగో.
నాన్నగారు ఎనిమిది సంవత్సరాల కిందట తాను చనిపోతూ చనిపోతూ నాకు ఇచ్చిపోయిన ఇంత పెద్ద కుటుంబాన్ని చూసినప్పుడే నాకు ఊరట వస్తుంది.
ఆదుకుంది ఎందరినో ఆరోగ్యశ్రీ, చదివించిందెందరినో ఫీజుల ప్రాణార్థుల పెన్నిధి ఒకటి సున్నా ఎనిమిది, ఏమైందా పథకాల సన్నిధి, యాడుందా స్వర్ణయుగం అన్నది, పథకాలకు తూట్లు పొడుచు పాలన పాలైనది. ఎన్నాళ్ళీ రాబందు రాజ్యం, కేరేద్దాం రారా నేస్తం, మరో ప్రజా ప్రస్థానం సాధించుటకై, మహానేత ఆశయాలు సాధించుటకై వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి ఇవిగో. చుక్క చుక్క నీటి బొట్టు సముద్రంగా మారదా, చినికి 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 గాలి తుఫాను చలరేగదా, అడుగు అడుగు కలుస్తుంటే భుజం భుజం కలుపుతుంటే తిరుగులేని జన సైన్యం మనమేరా, తిరగబడితే అన్యాయం హతమేరా, అన్నదాత కంటి నీరు తుడిచెదాకా పోరు జరపరా, కావాలిక రాజన్న రాజ్యం, రైతన్నకి అదేరా స్వరాజ్యం. మరో ప్రజా ప్రస్థానం సాధించుటకై, మహానేత ఆశయాలు సాధించుటకై. వస్తున్నాయి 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 అవిగో
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనతో ఏ ఒక్క కుటుంబం అన్నా సంతోషంగా ఉందా అని అడుగుతా ఉన్నా నేనేమైనా.
జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి ఇవిగో. ప్రతి కుక్కకి తెలుసు ఆ పొద్దు అడుగులు, సూర్యకాంతికే తప్పలేదుగా గ్రహణ గడియల నిందలు. అవతార పురుష నిన్ను కీర్తించే రోజు ఉంది ఈ మూర్ఖులు. ముళ్ళ దారిలో నువ్వు నడిచి మాకు పూల దారినే వేస్తున్నాడా, నిన్ను నిందించే వారెవరైనా మనిషి జన్మ కరువులుగా గలరా. స్వాగతం స్వాగతం స్వేద సేద్య సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం పంచభూతాల రూపకుడా, నాయకుడా నాయకుడా నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా శ్రామికుడా.
స్వాగతం వీరా సేవకుడా, సేవకుడా, నిజ జీవితాల్లో పొడిచే ఉషోదయుడా, ఉషోదయుడా. స్వాగతం వీరా.
ఇంతకుముందు నేను చెప్పినాను కదా అధ్యక్ష, దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో, యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో, ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు ఇంటూ రెండు కోట్ల రూపాయలు అంటే లక్ష తొమ్మిది వేల కోట్ల గురించి ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సంటేజ్ అది? మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది. ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం వైపు చూస్తా ఉంది, అభివృద్ధి వైపు చూస్తా ఉంది. వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరము రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలనుకుంటా ఉన్నా.
ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా చిరునవ్వుతో ఎదిరిస్తున్నోడా, నువ్వు లేకుంటే చీకటి కూపమే నవ్యాంధ్రలో ప్రతి ఊరు వాడా. ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బ్రతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత, మా నాయకుడా, మా నాయకుడా, మా నాయకుడా. నువ్వు నమ్మేటి దైవమేదంటే కష్టమొక్కటే అంటా, నీకు ఉన్నట్టి ధైర్యమేంటంటే జనదీవెన చూపిస్తా. నీ ఆనందం ఎక్కడుందంటే పేదోడి ప్రగతిలో అంటా, నిన్ను నడిపేటి శక్తి ఏదంటే నీ సహనం చూపిస్తా. మాకు తెలిసిన అల్లూరి నేతాజీ నువ్వే జగనయా. నీ పోరాటం నాటి స్వతంత్ర ఉద్యమం లాంటిదేనయా. మేము పూజించే అల్లా జీసస్ ఈశ్వర్ నీవే జగనయా. నీ నవరత్న పథకాలు పేదోళ్ల బతుకు మార్చిందయా. కులాల పాలన కూకటి వేళ్లతో కూల్చేసిన జై భీం వారసుడా, అణగారిన వర్గాలకే అగ్ర పదవులిచ్చి ఎదిగావు నాయకుడా. స్వాగతం స్వాగతం సేద సేద సంరక్షకుడా, స్వాగతం స్వాగతం ధైర్య శౌర్య నవోదయుడా, స్వాగతం స్వాగతం శాంతి సంకేత సైనికుడా, స్వాగతం స్వాగతం పంచభూతాల రూపకుడా. కష్టాలు ఎదురవుతున్నా చిరునవ్వుతో ఎదిరిస్తున్నోడా, నువ్వు లేకుంటే చీకటి కూపమే నవ్యాంధ్రలో ప్రతి ఊరు వాడా. ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత, మా నాయకుడా, మా నాయకుడా, మా నాయకుడా.